మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతము. పోతన గారు నరసింహస్వామి యొక్క గోళ్లను ఈ విధంగా వర్ణిస్తున్నారు. సజ్జనుల ముఖములను వికసింపచేయునవి, రాక్షస చక్రవర్తి ముఖమును దేహమును చీల్చివేసినవి, గొప్ప అగ్నిజ్వాలల వలె వెలుగునవియు, నమస్కరించు భక్తులకు సుఖము చేకూర్చినవి అయి నరసింహస్వామి యొక్క గోళ్ళు ప్రకాశిస్తున్నాయిట. నరసింహస్వామిని తన యొక్క ఉగ్రరూపమును విరమింపుమని బ్రహ్మ ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు. ఘనలీలాగుణ చాతురిన్ భువనముల్ కల్పించి రక్షించి భేదనముల చేయు దురంత శక్తికి అనంత జ్యోతికిం చిత్రవీర్యునికిన్ నిత్య పవిత్ర కర్మునికి నేనుత్కంఠతో అవ్యయాత్మునికిన్ వందనమాచరించద కృపాముక్ష ప్రసాదార్థినై. మహాద్భుత లీలాగుణ విశేష చైతన్యస్వరూపునికి భువనములను సృష్టించి రక్షించి లయింపచేయు అమోఘ శక్తికి, అటువంటి శక్తి సంపన్నునకు, అనంత జ్యోతికి, విచిత్ర పరాక్రమశాలికి, నిత్యమును పవిత్ర కర్మలనే చేయువానికి, అవ్యయాత్మునకును నేను అత్యంత ఆసక్తితో కృపానుగ్రహములను అర్థించుచు నమస్కరిస్తున్నాను. స్వస్తి. సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.